Bigg Boss హౌస్లో థర్డ్ లెవెల్ సంబంధించి ఒక గాయా ఈవెంట్ని అయితే బిగ్ బాస్ హౌస్లో ఏర్పాటు చేశారు. ఈ ఈవెంట్లో ప్రతి ఒక్కరు వాళ్ళ పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకోవాలి దాని డ్రెస్సింగ్ స్టైల్తో. అయితే ఈ ఈవెంట్లో జడ్జిగా వ్యవహరిస్తున్న శివాజీ, శోభా శెట్టి, సందీప్ కూడా ఇక ఈవెంట్ అయిపోయిన తర్వాత ఎవరు ఇందులో విన్ అయ్యారో తెలియజేయడానికి మాట్లాడుతుండగా మధ్యలో అమర్ దూరి ప్రతిసారి వాళ్ళు విన్ అయ్యారు, వీళ్ళు విన్ అయ్యారు అని చెప్తారు. అయితే నేను ఏం పర్ఫార్మెన్స్ ఇవ్వలేదా అంటూ విన్ అయిన వదిలేసి నాకు వదిలేసి పక్క వాళ్ళు చెప్తారు అంటూ ఈవెంట్లో గట్టిగా అరుగా ఇక శివాజీ మాత్రం ప్రతిసారి నీకే చెప్పాలా, నీకే అవకాశం ఇవ్వాలా, పక్క వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదా, ప్రతిసారి అవకాశం ఇస్తే నువ్వేం చేసావు, నువ్వేం పీకావు అన్నట్టుగా మాట్లాడారు శివాజీ గారు. నువ్వు వచ్చిన అవకాశాలు అందులో వదిలేసుకొని పక్క వాళ్ళకి ఎప్పుడైనా అవకాశం ఇస్తే మాత్రం ఏడుస్తావు, నీకు నీకు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు వినియోగించుకోవు, ఏంటి ఇది పద్ధతి అంటూ హౌస్లో ఎప్పుడు నీ పేరే ముందు ఉండాలా, నువ్వే ముందు ఉండాలా అంటూ పెద్ద ఫైర్ అవుతూ వస్తారు శివాజీ అమర్ పైన.